Nethallu egru తయారు చేసే విధానం చూద్దాం ఫ్రెండ్స్. నెత్తళ్ళు క్లీన్ చేసుకున్న తర్వాత పసుపు కారం పెట్టి మ్యాగ్నేట్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. కళాయి పెట్టుకుని ఆయిల్ వేసుకున్నాం, జీలకర్ర వేసుకోవాలి, కరివేపాకు, టమాటా, ఉల్లిపాయ పేస్ట్ కూడా వేసుకుని ఆయిల్లో బాగా ఫ్రై చేసుకోవాలి. వెల్లుల్లిపాయ గుడ్లు కూడా వేసుకుంటున్నాం. ఇవి కూడా ఆయిల్లో ఫ్రై అవ్వాలి. బాగా ఫ్రై అయ్యాక అల్లం వెల్లుల్లి పేస్ట్, జీలకర్ర ధనియాల పేస్ట్ కూడా వేసుకుని ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. మనం మ్యాగ్నేట్ చేసి పెట్టుకున్న నెత్తలను వేసేసుకుంటున్నాం. ఇవి కూడా కాసేపు ఆయిల్లో ఫ్రై అయిన తర్వాత కొద్దిగా పసుపు, సరిపడా కారం, సరిపడా ఉప్పు వేసుకుంటున్నాం. గరం మసాలా కూడా వేసుకున్నాం. మొత్తం అంతా కలిసేటట్టు మనం బాగా కలుపుకోవాలి. కొత్తిమీర వేసుకుంటున్నాం. మనకి సరిపడా వాటర్ వేసుకోవాలి. మనం మూత పెట్టుకుంటున్నాం. బాగా కుక్ అవుతుంది. రెడీ అయింది. Nethallu egru రెడీ అయింది. నచ్చితే కనుక సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి షేర్ చేయండి ఫ్రెండ్స్.